హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు అయితే మేము కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో ముందు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. ఎందుకంటే ఈరోజు బహుళ అష్టమి, అలాగే ఫ్రైడే కలిసి వచ్చింది. అందుకే ఈరోజు కూష్మాండ దీపం లేదా కాలభైరవ దీపం పెడితే చాలా మంచిదని చెప్పారు. ఏదైనా కష్టాలు ఉన్నా, నరదిష్టి ఉన్నా, నరపీడ ఉన్నా అన్నీ పోతాయని చెప్పారు. అందుకే ఈ దీపం అయితే శివుడి టెంపుల్లో కానీ లేదా కాలభైరవ స్వామి దగ్గర కానీ వెలిగిస్తే మంచిది. మెయిన్ ఇంటి గుమ్మం దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. ఈ దీపం మేము ఇంకా కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గర వెలిగించాలని చెప్పేసి అప్పటికప్పుడు అయితే బయలుదేరాం. మాకైతే తెలీదు ఎక్కడ ఏంటి ఎట్లా వెలిగించాలి అని ఏం తెలీదు. మాకు తెలిసిన అక్క వాళ్ళు చెప్పారు, ఇక్కడ కాలభైరవ స్వామి టెంపుల్ ఉంది, ఈరోజు అష్టమి వెలిగిస్తే చాలా మంచిదని చెప్పారు. అందుకే అప్పటికప్పుడు అనుకొని 3-3:30కి అట్లా బయలుదేరేసి వచ్చాము. మేము అష్టమి 4 వరకు ఉంది, కాకపోతే మేము 3:50కి ఆ టైంలో అయితే వెలిగించాము ఈ దీపము. మైదుకూరు నుంచి దగ్గరలోనే పుష్పగిరి దగ్గర కొండపైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు ఉంటారు. కొండ కిందనే ఇది, పైకి వెళ్ళక ముందే కిందనే ఉంటుంది. వేప చెట్టు దగ్గర కాలభైరవ స్వామి టెంపుల్ అని చెప్పేసి బోర్డు ఉంటుంది. ఇక్కడ లోపలికి వస్తే చిన్న గుడి అన్నమాట. కాకపోతే బాగా చాలా మంచిది ఇక్కడ వెలిగిస్తే. బహుళ అష్టమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ ఈ దీపం అయితే వెలిగిస్తే చాలా మంచిది. వెలిగించిన 11 రోజులకి మంచి జరుగుతుందంట. ఈ దీపం ఎలా వెలిగించాలంటే బూడిద గుమ్మడికాయ తీసుకోవాలి. బూడిద గుమ్మడికాయని ఇంటి యజమాని పగలగొట్టాలి. ఆడవాళ్ళు అయితే పగలగొట్టకూడదు. ఎందుకు ఏంటనేది నాకు తెలియదు, మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బూడిద గుమ్మడికాయ 2 భాగాలుగా పగలగొట్టిన తర్వాత అందులో ఉన్న గింజల్ని తీసుకోవాలి. గుంతలా చేసుకొని బూడిద గుమ్మడికాయకి పసుపు అంతా పట్టించి పసుపు పూజించుకోవాలి. పూజించుకున్న తర్వాత 2 విస్తర్లు వేసి, 2 విస్తర్లో కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు ప్యాకెట్ ఉంటుంది. ప్యాకెట్ సగం సగం వేయాలి. సగం వేసి సగం ఒక విస్తర్లో, సగం ఒక విస్తర్లో వేసి తర్వాత మనము తెచ్చుకున్న నవధాన్యాలు వేయాలి. వేసి ఉప్పు అంతా కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత బూడిద గుమ్మడికాయ మనం పసుపుతో పూజించుకున్నాం కదా, గుంతలా చేసుకొని గుమ్మడికాయ పెట్టుకోవాలి. అటు ఇటు పెట్టుకున్న తర్వాత పసుపుతో మనము బొట్లు అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దానిపైన మనము నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు వేయాలి. నల్ల నువ్వులు అటు సైడు ఇటు సైడు 2 సైడ్లు నల్ల నువ్వులు అనేది వేసుకోవాలి.
ఇవన్నీ మాకైతే తెలియవు. అక్కడ ఉన్న పూజారి మాకు తెలియదు అంటే ఆయన దగ్గరుండి చేపించారు. ఇవి ఎర్ర ఒత్తులు నల్ల ఒత్తులు కూడా మాకు తెలియదు పెట్టాలని చెప్పేసి అక్కడ ఉన్న పూజారి మాకు ఉన్నాయా అంటే లేవు అని చెప్తే వాళ్ళు తెచ్చిచ్చి ఎట్లా ఏంటి అని చెప్పి దానికి పేనారు. పేనిన తర్వాత నేను ఒకదానికి చేసుకున్నాను, పూజారి ఒకదానికి చేసి ఇచ్చారు. పెడితే మంచిదంట. ఎందుకైందని నేనైతే పూజారిని అడగలేదు. ఒత్తికి నల్ల ఒత్తి ఎర్ర ఒత్తి అయితే కలపాలి. కలిపిన తర్వాత అందులో ఒత్తి పెట్టేసి నువ్వుల నూనె అయితే వేయాలి. నువ్వుల నూనె సగంకి నిండుగా వేయాలి. నిండుగా వేసిన తర్వాత ఆ నూనె అయితే మిగిలితే లోపల ఉన్న స్వామికి అయితే ఇచ్చేసాము. నూనె, పసుపు, కుంకుమ, అలాగే పువ్వులు అన్నీ ఇచ్చేసాము. పువ్వులు కూడా పెట్టి అలంకరణ అయితే చేసుకోవాలి. కూష్మాండ దీపం లేదా కాలభైరవ దీపం అని అంటారు. ఇది వెలిగిస్తే అందరికీ చాలా మంచి జరిగిందంట. నేనైతే వెలిగించడం ఇది ఫస్ట్ టైము. నూనె ఇక్కడ కూష్మాండ దీపాలు అయితే వేస్తున్నారు. ఈయనే కాలభైరవ స్వామి. లోపలికి అయితే ఆడవాళ్ళు రాకూడదు అని చెప్పారు. ఎందుకంటే అది గర్భగుడి అంట, అందుకని చెప్పేసి ఆడవాళ్ళు అయితే వెళ్ళకూడదు, ఓన్లీ మగవాళ్ళు అయితే వెళ్ళవచ్చంట. అందుకే ఇంకా మా ఆయన వెళ్ళేసి పువ్వులు అలాగే నూనె, కూష్మాండ దీపాల్లో నూనె వేసి అలాగే పువ్వులు వేసి దర్శనం చేసుకొని పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా వచ్చారు. వచ్చిన తర్వాత మేమైతే ఇంకా దీపం వెలిగిద్దాం అనుకున్నాము. తాంబూలం పెట్టాము, ఆకు ఒక్కలు అలాగే దక్షిణ పెట్టేసి మనకి ఇంకా ఏదైనా బెల్లం కానీ, బెల్లం ఉంటే బెల్లము, ఎండు ఖర్జూరాలు, కలకండ ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా మేము కడ్డీలతోటి కానీ లేకపోతే ఏకహారతితో కానీ దీపం అయితే వెలిగించాలి. వెలిగించిన తర్వాత కాలభైరవ అష్టకం కానీ కాలభైరవ అష్టకం మేము చదువుకోవచ్చు. తర్వాత కాలభైరవ మంత్రం చదవాలి 11 సార్లు. అలాగే వివాహ దోషాలు తొలగడానికి ఒక మంత్రం ఉంటుంది, అది 11 సార్లు చదవాలి. తర్వాత స్వర్ణాకర్షణ భైరవ మంత్రం ఉంటుంది, అది కూడా 11 సార్లు చదవాలి. ఈ 3 మంత్రాలు 11 సార్లు చదువుకోవాలి దీపం వెలిగించాక. ప్రతి నెల పౌర్ణమి, బహుళ అష్టమి, అలాగే అమావాస్య, శుద్ధ అష్టమి నాడు ఈ కూష్మాండ దీపం వెలిగించడం ద్వారా చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే పూజ చేసుకోవచ్చు, ఇంటి గుమ్మం దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. కాకపోతే కొంతమంది మంచిది అంటారు, కొంతమంది డేంజర్ అంటారు ఈ దీపము. కాకపోతే ఎక్కువ గుళ్ళోనే వెలిగిస్తారు, శివుడి దగ్గర అలాగే కాలభైరవుడి దగ్గర వెలిగిస్తారు. కొంతమంది దీని గురించి నెగిటివ్గా చెప్పచ్చు, కొంతమంది పాజిటివ్గా చెప్తున్నారు. కానీ ఎక్కువ మంది పాజిటివ్గా చెప్తున్నారు, చాలా మంచి జరిగిందని చెప్పేసి వెలిగిస్తున్నారు. అమావాస్యకి, పౌర్ణమికి అట్లా ఇంట్లో వెలిగించుకుంటున్నారు. శివుడి దగ్గర మెయిన్గా శివుడి దగ్గర వెలిగిస్తున్నారు. కాలభైరవ స్వామి దగ్గర వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిది. ఇక్కడ మేము వచ్చిన టెంపుల్లో ఉన్న కాలభైరవుడు కూడా చాలా మహిమ గల స్వామి. ఎప్పటి నుంచో పూజలు అయితే చేస్తున్నారంట, మాకు తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం తెలిసి మేమైతే వచ్చాము. ఇక్కడ మాకు ఏదే ఎలా పెట్టాలి, దీపం ఎలా పెట్టాలి ఏంటి అన్నీ చెప్పారు. ఏదైనా తెలియకపోతే చెప్పారు, అర్చన చేశారు, అన్నీ బాగా చెప్తారు. అడిగితే మనకి ఏదైనా తెలియకపోయినా వాళ్ళే చెప్తారు, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి. మాకైతే చాలా మంచిగా అనిపించింది. దీపం వెలిగించాక మంత్రాలు అయితే చదువుకోవాలి. సంకల్పం చెప్పుకొని అవి 11 సార్లు చదువుకోవాలి. కాలభైరవ అష్టకం చదువుకోవాలి. చదువుకుంటే మనకి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. పుష్పగిరి కాలభైరవ స్వామి ఈయన చాలా మహిమగల స్వామి అంటారు. ఇక్కడికి ఆటోలు, బస్సులు అవి అయితే ఏమీ రావు. మనం రావాలనుకుంటే బైక్లో రావచ్చు. తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటే కనుక మనము ఆటో మాట్లాడుకొని కానీ బస్ మాట్లాడుకొని కానీ రావచ్చు. ఇక్కడైతే చుట్టూ పంట పొలాలు ఉంటాయి, కొండ దగ్గర ప్రాంతము ఇది. 4 కల్లా అయితే కనుక మన చలి విపరీతంగా అయితే ఉంటుంది. 4-5 కల్లా కొంచెం చీకటి పడుతూ ఉంటుంది. ఇక్కడికి రావాలి అంటే మనము ఎక్కువ మందితో వస్తే బెటరు, ఎందుకంటే ఎక్కువ ఎవరు కనిపించరు అనమాట. చుట్టూ పొలాలు, కొండలు మాత్రమే ఉంటాయి. ఇక్కడైతే దీపం పెట్టేసి పూజ అంతా చేసుకున్న తర్వాత స్వామివారిని దర్శనం చేసుకున్నాము. కాలభైరవ స్వామిని దర్శనం చేసుకున్న అర్చన అంతా చేపించుకున్న తర్వాత పూజ అయిపోయాక కొండపైన ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. అప్పుడే చూడండి 4:30 క్లైమేట్ అయితే ఎలా ఉందో. ఇక్కడైతే చీకటి పడేలా ఉంది. పైన కొండపైన ఉంటారు ఆ స్వామి. ఇది పుష్పగిరి నది. కొండపైన వజ్రాలు దొరుకుతూ ఉంటాయి అంటారు పుష్పగిరి కొండపైన. కానీ కొంతమంది ఉంటాయంటారు, కొంతమంది తెలియదు అనమాట. వజ్రాల కోసం వెతుకుతూ ఉంటారు కొంతమంది. ఇక్కడ లోపల అయితే ఫోన్ అయితే అలో లేదు, మేము బయట మాత్రమే క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇదంతా పుష్పగిరి లోపల శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు ఉంటారు. అలాగే అమ్మవారు ఉంటుంది, అలాగే ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, శివుడు కూడా ఉన్నాడు. పుష్పగిరి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ చరిత్ర చాలా పురాతనమైంది మరియు 13వ శతాబ్దానికి చెందిన శాసనాల ప్రకారం ఇది పుష్పగిరిలోని అతి పురాతన అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం పెన్నా నది ఒడ్డున ఒక కొండపైన ఉంది మరియు ఇతిహాసాలలో ప్రసిద్ధి చెందినది. చారిత్రాత్మక ప్రాముఖ్యత ఏంటి అంటే పుష్పగిరి ఆలయ సముదాయంలో చెన్నకేశవ స్వామి ఆలయం అతి పురాతనమైంది మరియు పెద్దదిగా పరిగణించబడుతుంది. ఇది ఎక్కడ ఉంది అంటే కడప జిల్లాలోని పుష్పగిరిలో ఉంది. పెన్నా నదికి ఎదురుగా కొండపైన నిర్మించబడింది. విగ్రహం దాదాపుగా 10 అడుగుల ఎత్తైన చెన్నకేశవ స్వామి విగ్రహం అయితే ఉంది ఇక్కడ. ఇది పశ్చిమముఖంగా ఉంటుంది. ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కనుగొన్నారు. పుష్పగిరి అనే పేరు వెనుక ఒక పురాతన కథ ఉంది. ఒకప్పుడు గరుడ విగ్రహం చెరువు పైన తేలియాడుతున్నప్పుడు విష్ణువు మరియు శివుడు కలిసి ఆ బండరాయిని భూమిలోకి తోసి దాన్ని కదలనీయకుండా చేశారు. ఈ సంఘటన కారణంగా దీనికి పుష్పగిరి అనే పేరు వచ్చింది. ప్రస్తుతం ఈ ఆలయం పుష్పగిరి ఆలయ సముదాయంలో ఒక ముఖ్యమైన భాగంగా ఉంది. ఇది చుట్టూ అడవిలో కొండపైన ఉంది. గుడి లోపలికి ఫోన్స్ అయితే అలో ఉన్నాయి, కాకపోతే వీడియో అయితే అలో లేదు, వీడియో తీసుకోకూడదు. ఇక్కడైతే మేమైతే రిటర్న్ జర్నీ అయితే వెళ్ళిపోతున్నాము. దర్శనం అయిపోయాక రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇది చూడండి, కొండపైన ఇదంతా సింగిల్ రోడ్డు, ఆటోలు తిరగవు, బస్సులు తిరగవు, ఏం తిరగవు. మేమైతే బైక్లో వచ్చాము. ఇది చూడండి, అసలు ఎవ్వరు లేరు. అందరితో కలిసి వస్తే బెటర్. మీకు ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఈ వీడియోలో అయితే కూష్మాండ దీపం గురించి చెప్పాను. అలాగే పుష్పగిరి మేము శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దగ్గరికి అయితే వచ్చాము. కాలభైరవ స్వామిని దర్శించుకుంటే ఏం జరుగుతుంది, అలాగే దీపం వెలిగిస్తే ఏం జరుగుతుంది అన్నీ అయితే చెప్పాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. చూడని అంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చూస్తున్నారు. కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది అమ్మవారి టెంపుల్. అక్కడ కూడా బాగా చేస్తారు పూజలు.